హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన ధావన్ అన్న ఉన్నాడు కదా, వరల్డ్ బిగ్గెస్ట్ ఫ్యాన్ అనమాట మన అన్న అనమాట. మన అనంతపూర్కి వచ్చినాడు, మన బస్ స్టాండ్కి వచ్చినాడు, మన అనంతపూర్లో మ్యాచ్లు ఉన్నాయని వచ్చినాడు అన్న. చూడండి ఫ్రెండ్స్, మన అన్న ఎక్కడ చూసినా కానీ శేఖర్ ధావన్ అన్నవే అన్ని టాటూస్ అన్నీ ఉంటాయి. చూడండి అన్న. అన్న ఒక రెండు మాటలు మాట్లాడన్న మా ఛానల్ కోసం.
హాయ్ అన్న, అంటే చాలా రోజుల నుంచి అన్న ఛానల్ చూస్తున్నాం కానీ అంటే డైరెక్ట్గా మీట్ అవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం మీట్ అవ మీట్ అవ్వడం. ఆ, అన్న గురించి చెప్పాలంటే అన్న ఆ, మనం ఏమైనా స్ట్రెస్లో ఉంటే గిన అన్న వీడియో చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏమంటారు స్ట్రెస్ బూస్టర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. లవ్ you అన్న.
I love you అన్న, thank you thank you thank you so much అన్న.
అన్న
మీలాంటి అభిమానులని మేము సంపాదించుకోవాలంటే చాలా అనమాట. అన్న ఇప్పుడు మన బర్త్డే ఉంది కదన్న ధావన్ అన్నది, ఎట్లా చేస్తున్నారు సెలబ్రేషన్?
ఎస్ అన్న, యాక్చువల్లీ ఎల్లుండి అన్నది బర్త్డే. నేను రేపు వెళ్తున్నాను, ఆ, ఢిల్లీకి వెళ్తున్నాను. ఢిల్లీ నుంచి I mean అక్కడే వాళ్ళ ఇంట్లోనే బర్త్డే సెలబ్రేషన్స్ ఉంటుంది. అన్న కూడా పంపిస్తాను సెలబ్రేషన్స్ వీడియో. మళ్ళీ సిక్స్త్కి రిటర్న్ బెంగళూరు.
సో ఫ్రెండ్స్ చూసారా, మన మనకి ఎంతో సంతోషంగా ఉంది, మనం ఇక్కడ వీడియోలు తీసుకుంటున్నాము. అన్న అదే పనిగా మనం ఇక్కడ ఉంటామని కనుక్కొని అన్న చాలా చాలా thank you అన్న, thank you so much అన్న.
Thank you, thank you అన్న. Will meet అన్న.